ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ 25. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. రెండవ దినవృత్తాంతములు 19:11. ఎవరికైనను బాధ్యత ఉండినెడల వాడు భయపడకూడదు. మనము కనికర పద్ధతిలో అనగా న్యాయముగాను మరియు ప్రేమగాను అసహ్యమైన పనులు చేయుటకు కోరినప్పుడు మనుషులు భయపడరాదు, కానీ దేవునికి మనుషులకు భయపడరాదు, కానీ దేవునికి భయపడి ఆయనను సంతోషపరచు ఉద్దేశము కలిగి ఉండవలెను. లోకము దాని పోరాటమును కొనసాగనిమ్ము. చివరకు ముగింపు వచ్చినప్పుడు అది మహిమకరముగా ఉండులాగున ప్రభువు చూసుకొనెను. మనలో ఎవరైతే క్రొత్త దేశమునకు సంబంధించి ఉన్నారో, అనగా భూమిలో ఇంకనూ స్థాపించబడిన క్రొత్త రాజ్యమునకు సంబంధించిన వారు శరీర సంబంధమైన ఆయుధములను కాదు కానీ ఆత్మ ఖడ్గమును వినియోగించవలెను. మనము మంచి విశ్వాస పోరాటము పోరాడుదము. మన ముందుంచబడిన మహిమకరమైన విషయముల మీద మనసు పెట్టెదము. మనంతట మనము నిలువబడుటయేగాక అదే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొన్న వారికి మరియు పరలోక సైన్యమునకు సంబంధించిన సభ్యులు నిలబడుటకు సహాయము చేయవలెను. ఆయనతో అనగా ఎవరు శరీరమునకు శిరస్సు, మన రక్షణకు నాయకుడిగా ఉన్న ఆయనలో సంపూర్ణులుగా అవుటకు ఇది చేయవలెను. నెహెమ్యా 4:7-10, 13-14. Reprint number 3395.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన చేతిలో అక్టోబర్ 25 నాటి డైలీ హెవెన్లీ మన్నా మూలం నుంచి ఒక భాగం ఉంది. ఇది 2 దినవృత్తాంతములు 19వ అధ్యాయం 11వ వచనంపై దృష్టి పెడుతుంది.
అవును, చాలా ఆసక్తికరమైన వచనం
కదా. ఈరోజు మన లక్ష్యం అంటే ఈ చిన్న వచనంలో ఉన్న ధైర్యం, విధి నిర్వహణకు సంబంధించిన ఆ లోతైన సందేశాన్ని అర్థం చేసుకోవడం.
సరే.
ఆ వచనం ఇలా చెబుతుంది: ధైర్యముగా పని జరిగించుడి, యెహోవా దయాళులకు తోడైయుండును.
మొదటిసారి వింటే చాలా సింపుల్గా అనిపిస్తుంది, అవునా?
అవును, చాలా సూటిగా ఉంది. ధైర్యంగా ఉండు, మంచివాళ్లకు దేవుడుంటాడు.
అదే. కాని ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం దీనికి కొన్ని ఊహించని కోణాలను జోడిస్తుంది. మొదటగా ఇది కేవలం ధైర్యంగా ఉండమని చెప్పడం మాత్రమే కాదు.
నిజమే, ఇదింకాస్త లోతుగా వెళ్తుంది.
అవును, ఇది తమ కర్తవ్యం చేయాల్సిన వాళ్లకు ఒక పిలుపులాంటిది. ముఖ్యంగా అంటే ఇష్టం లేని లేదా కొంచెం కష్టమైన పనులు చేసేటప్పుడు భయపడొద్దు అని. మరి ఆసక్తికరంగా ఆ పనులు ఎలా చెయ్యాలో కూడా చెబుతోంది. కేవలం చెయ్యడం కాదు, దయతో, న్యాయంగా, ప్రేమతో చెయ్యాలట.
ఆ పద్ధతి ముఖ్యమన్నమాట.
అవును. మరి ఎవరికోసం? మనుషుల మెప్పుకోసమా? కాదు, దేవుని దృష్టిలో ఏది సరైనదో అది చెయ్యడానికి, ఆయన్ని సంతోషపెట్టడానికి ప్రాధాన్యత ఇవ్వాలని అంటోంది.
సరిగ్గా చెప్పారు. ఇక్కడ చాలా ముఖ్యమైన తేడాను ఈ వ్యాఖ్యానం చూపిస్తుంది. అంటే లోకం నుంచి వచ్చే భయం, ఇతరులు ఏమనుకుంటారో అనే భయం, సామాజిక ఒత్తిడి, దీనికి దేవుని భయంకు మధ్య తేడా.
దేవుని భయమంటే ఆయన పట్ల గౌరవం, ఆయన మాట దాటకూడదని ఆలోచన, అంతే కదా?
అవును, ఒక ఆరోగ్యకరమైన భయమన్నమాట. అసలు కీలకమైన విషయమేంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం నిజమైన ధైర్యమంటే భయాన్ని పూర్తిగా తీసేయడం కాదు, దాన్ని సరైన దిశలో పెట్టడం.
భయాన్ని సరైన దిశలో పెట్టడమా? అంటే?
అంటే కష్టమైన పనులు చేసేటప్పుడు సమాజం ఏమనుకుంటుందో అని భయపడటం కంటే దేవుని ఆమోదం పొందలేకపోతానేమో అని ఎక్కువ శ్రద్ధ పెట్టడం, ఆ భయానికి ఎక్కువ విలువ ఇవ్వడం.
వావ్! భయాన్ని తీసేయడం కాదు, దాన్ని సరైన వైపు తిప్పడం. ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఇక్కడే వ్యాఖ్యానం ఇంకాస్త ఆసక్తికరంగా మారుతుంది.
ఎలా?
అది లోకం దాన్ని పోరాటం చేయనివ్వండి అని అంటుంది. దీని అర్థమేంటి అంటే, ఈ లోక సంబంధమైనది కాని క్రొత్త రాజ్యానికి చెందినవాళ్లు, అంటే విశ్వాసులు, వాళ్ళు లోకం వాడే పద్ధతులు వాడకూడదట. వాళ్ళు శరీర సంబంధమైన ఆయుధాలను కాకుండా ఆత్మఖడ్గాన్ని ఉపయోగించాలని చెబుతోంది. అసలు ఏమిటివి ఈ శరీర సంబంధమైన ఆయుధాలు, ఆత్మఖడ్గం?
మంచి ప్రశ్న. అంటే బహుశా శరీర సంబంధమైన ఆయుధాలు అంటే లోకల్లో వాడే పద్ధతులు, బలం, అధికారం, కొన్నిసార్లు మోసం, రాజకీయాలు ఇలాంటివి కావచ్చు.
ఓ సరే.
దానికి బదులుగా ఆత్మఖడ్గం వాడమంటున్నారు. ఇది సాధారణంగా దేవుని వాక్యాన్ని, సత్యాన్ని, విశ్వాస సూత్రాలను సూచిస్తుంది.
ఓ.
అంటే పోరాటమనేది భౌతికమైనది కాదు, అది ఆత్మీయమైనది అని ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెబుతోంది. దీన్నే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం అని కూడా పిలుస్తోంది.
అంటే ఇది యుద్ధం లాంటిదే, కాని ఆయుధాలు వేరు, యుద్ధభూమి వేరు అన్నమాట. మరి ఇది కేవలం వ్యక్తిగత పోరాటమా, లేక ఒక సమూహంగా చేసేదా?
ఈ వ్యాఖ్యానం దీన్ని క్రీస్తు నాయకత్వం కింద ఉన్న పరలోక సైన్య సమూహంలో సభ్యులుగా ఉండటంతో ముడిపెడుతోంది. ఆయనే కదా శిరస్సు, రక్షణకర్త.
అవును.
కాబట్టి ఇది వ్యక్తిగతం, అదే సమయంలో సామూహికం కూడా. ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది కదా. అసలు విశ్వాసి జీవితంలో ఈ ఆత్మీయ పోరాటం అంటే ఏంటి? రోజువారీ జీవితంలో అది ఎలా కనిపిస్తోంది?
నిజమే. అది కేవలం ఒక సిద్ధాంతమా లేక ఆచరణలో పెట్టాల్సిన విషయమా? చాలా లోతైన ప్రశ్నలు. సరే, మనం ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం నుంచి నేర్చుకున్న ముఖ్య విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే.
తప్పకుండా.
మొదటిది, ఆ 2 దినవృత్తాంతములు 19:11 వచనం కేవలం ధైర్యం గురించి కాదు, అది విశ్వాసంలో పాతుకుపైన ధైర్యం గురించి చెబుతోంది.
కరెక్ట్. విశ్వాసంతో కూడిన ధైర్యం.
రెండవది, మనుష్యుల భయాల కన్నా, అంటే లోకం ఏమనుకుంటోందో అన్న భయం కన్నా దేవుని చిత్తానికి, ఆయన సూత్రాలకు ప్రాధాన్యత ఇవ్వటం ముఖ్యం.
అవును, ప్రాధాన్యత మారాలి.
మూడవది, మనకు ఎదురయ్యే పోరాటాలు ఆత్మీయమైనవి. వాటిని లోక పద్ధతులతో కాదు, ఆత్మీయ మార్గాల ద్వారానే ఎదుర్కోవాలి, ఆత్మ ఖడ్గంతో.
ఖచ్చితంగా. దీనికి ఇంకొక చిన్న విషయం జోడించాలనుకుంటున్నాను. కష్టమైన పనులు లేదా మనకు అంతగా ఇష్టం లేని బాధ్యతలు వచ్చినప్పుడు కూడా వాటిని ఎలా చెయ్యాలో ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతోంది.
ఎలా?
దయతో, న్యాయంగా, ప్రేమతో. ఆ పద్ధతి చాలా ముఖ్యం. దీని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ధైర్యమంటే కేవలం తెగింపు, సాహసం మాత్రమే కాదు. అది దేవుని సూత్రాలకు అనుగుణంగా ఉండే ఒక నీతివంతమైన చర్య అని అర్థమవుతోంది.
అంటే కేవలం నిలబట్టం కాదు, ఎలా నిలబడుతున్నామనేది కూడా ముఖ్యమన్నమాట. సరైన పనిని సరైన రీతిలో చేయటం.
అవును, సరిగ్గా అదే.
ఈ వ్యాఖ్యానం ఆత్మీయ సమాజంలో ఒకరికొకరు మద్దతుగా నిలబడటానికి, స్థిరంగా ఉండటానికి కూడా ఒక పిలుపులాగా అనిపిస్తోంది.
అవును, ఆ కోణం కూడా ఉంది. ఇక ముగించే ముందు ఆలోచించడానికి ఒక విషయం వదిలివెళ్దామా?
చెప్పండి.
లోకం నుంచి ఎన్ని ఒత్తిళ్లొచ్చినా, చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నా మన విశ్వాసానికి అనుగుణంగా ధైర్యంగా మరియు నీతిగా, అంటే దయ, న్యాయం, ప్రేమతో ప్రవర్తించడం. ఈ సూత్రాన్ని మన రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చు?
మంచి ప్రశ్న.
ఇది కేవలం పెద్ద పెద్ద నిర్ణయాల గురించేనా, లేక ప్రతి చిన్న చర్యలో కూడా దీన్ని చూపించాలా? దీని గురించి ఆలోచించవచ్చు.